తెలిపి అందరం చేసి తర్వాత తర్వాత కూడా బిఫోర్ కూడా గౌరవప్రదకంగా బిహేవ్ చేసాం. ఎక్కడ కూడా మేము తప్పు చేయలేదు. ఇంకా కూడా ఆమె అయితే మా కోసం పని చేయాలి. మొత్తం కాళహస్తిలో ఎవరినన్నా పోయి మైక్ పెట్టి అడగండి, ఆవిడ కానీ ఆవిడ భర్త కానీ నా కోసం పని చేశారా అని కను కనుక్కోండి. చేయలే.
ఈ అంశం గురించి చంద్రబాబు
వచ్చినప్పుడు మేము ఇంటికి పోయినప్పుడు మాట్లాడినప్పుడు కూడా నన్ను నన్ను డబ్బులు అడిగారు. ఇయ్య నేను లోపల మా అంత అంత డబ్బులు ఇచ్చేదానికి మాకు ఏడాది అవుతుంది లోపలికి వెనక తిరిగి ఎప్పుడు ఏ రోజు కూడా మాకు పని చేయలేదు. నేను ఈ విషయం కూడా ఎక్కడ ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఈరోజు మాట్లాడుతున్నా, ఎక్కడ కూడా ఈ విషయం చెప్పలేదు. ఎందుకంటే కూడా today she suspended from party and she's been accused as a murderer. That's why I'm telling you today. ఈరోజు చెప్తున్నాను, ఈ లేకుండా ఈరోజు చెప్పేటువంటి కాదు మీకు, ఇది కూడా అవసరం లేదు.
మీ నాయకుడు దీనిపై మిమ్మల్ని ఏమైనా వివరణ కోరారు చంద్రబాబు గారు ఈ అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు?
ఏంటండి ఇంకా నేను మాట్లాడలేదండి. మా తప్పకుండా ఆయనతో మాట్లాడడం జరుగుతుంది, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు నాతో జరిగిందంటే రేపు పొద్దున ఎవరితోనే జరగచ్చు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా నా మీదే ఇలాంటి కాన్స్పిరసీ జరుగుతుందంటే రేపు పొద్దున ఎవడికి దిక్కులే, కామన్ మ్యాన్కి అయితే అసలు దిక్కులే. కాబట్టి డెఫినెట్గా దీని మీద ఒక ఎంక్వైరీ అనేది వేసి ప్రాపర్గా దేనికైనా ready, any any enquiry we are ready.
అంటే అంటే బెయిల్ పైన బయట ఉండి ఇలాంటి.
Thank you.